హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చూసారా, మా బాబాయ్ గారు కువైట్కి వెళ్తున్నారండి. దానికోసము మేము అన్నీ కూడా ఫుడ్ ఐటమ్స్ ఈ విధంగా ప్యాకింగ్ చేసి పంపిస్తూ ఉంటాము. చాలామంది అనుకుంటూ ఉంటారు విదేశాలకు వెళ్ళేటప్పుడు మనము ఫుడ్ ఐటమ్స్ ఏ విధంగా తీసుకెళ్ళాలి అని. చూసారా, అవన్నీ బీపీ టాబ్లెట్స్ అండి. అక్కడ కొనాలంటే మనకి చాలా మనీ ఖర్చు అవుతుంది. సో మనకి ఇక్కడ చాలా మనీ కొంచెం తక్కువే కదా. Ointments, eye drops, gas medications అనమాట. ఈ విధంగా తీసుకెళ్ళొచ్చును. అలాగే చూసారా, మనం తినే ఫుడ్ ఐటమ్స్ ఈ విధంగా ప్యాకింగ్ చేసుకెళ్ళాలండి. లేకపోతే వాళ్ళు ఈ విధంగా వేసినప్పుడు మనము ప్యాకింగ్ చేయకుండా లగేజ్లో వేసినప్పుడు వాళ్ళు విసిరి విసిరి వేస్తారనమాట. సో అవన్నీ కూడా డెస్ట్రాయ్ అవుతాయి. చూసారా, పౌడర్ అనమాట. మనం తినే ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ విధంగా ప్యాకింగ్ చేసుకొని తీసుకెళ్తూ ఉండాలి. ఇవన్నీ సజ్జ వడలు అనమాట, స్వీట్స్. అలాగే మనకి అక్కడ ఏమేమి కావాలి, మనకి ఇక్కడ ఎక్కువ పికిల్స్ తింటూ ఉంటాము. అలాగే కొన్ని పొడులు, ఇవన్నీ ముందే ప్రిపేర్ చేసుకుంటాము. అలాగే మన చుట్టుపక్కల వాళ్ళు కూడా, అంటే ఇంకా మన రిలేటివ్స్ ఎవరైనా కువైట్లో ఉంటారు కదా, వాళ్ళ కోసం మా బాబాయ్ గారు వాళ్ళు అనమాట, వాళ్ళు ప్రిపేర్ చేసి ఇచ్చారనమాట, మా వాళ్ళకి అక్కడ ఇచ్చేసేయండి అని. సో ఆ విధంగా ఇక్కడ ప్యాకింగ్ చేసుకొని నేమ్స్ కూడా, ఎవరి ఐటమ్స్ వాళ్ళకి నేమ్స్ కూడా ఈ విధంగా డిస్ప్లే చేసి రాశారనమాట. ఎందుకంటే మనం ఈజీగా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇవ్వచ్చు. ఓకేనా? మనము విదేశాల్లో ఎన్ని తినుబండారాలు ఉన్నా కూడా, ఉన్నప్పటికీ కూడా మన కల్చర్ అనేది ఎప్పటికీ మారదు కదా. ఎందుకంటే మనం చేసిన ఐటమ్స్ వేరే అండి. మన చేత్తో స్వయంగా చేసినటువంటి వాటికే టేస్ట్ ఎక్కువ. మరి చూసారా, అది ఆ ప్యాకెట్ ఇవన్నీ కూడా ఏ విధంగా సర్దుతున్నారో ఈ విధంగా సర్దుకోవాలి. మినిమం 30 కేజెస్ కంటే ఎక్కువ తీసుకెళ్ళకూడదు. సో మా బాబాయ్ గారు కానీ, మా రిలేటివ్స్, మా చెల్లి ఎవరు వచ్చినా కూడా వచ్చి రిటర్న్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా తీసుకెళ్తూ ఉంటారండి. పికిల్స్, నెక్స్ట్ అవన్నీ ఇంకా ఏమేమి అవసరమో అవన్నీ కూడా ఎక్కువ, అవన్నీ కూడా స్వీట్సే అండి తినడానికి. ఎందుకంటే వాళ్ళు డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత ఫ్రీ టైంలో ఉన్నప్పుడు తినడానికి. ఆ బాక్స్ చూసారా, అక్కడ డబ్బా కనిపిస్తుంది. ఆ డబ్బా నిండికే సజ్జ వడలండి. మరి కారంతో చేసినటివి, అలాగే స్వీట్స్తో చేసినటువంటివి, అలాగే పొడులు, కొన్ని రకాల పొడులు, మునగాకు పొడి అంట, నెక్స్ట్ కారపొడి, శనగ్గింజల పొడి, ఇంకా నెక్స్ట్ వేరే వేరే అన్నమాట. ఇంకా ఫుడ్ ఐటమ్స్ ఇవన్నీ, అవన్నీ కూడా మిక్చర్ అంట, ఇవన్నీ కూడా ప్యాకింగ్ చేసుకుని ఈ విధంగా తీసుకెళ్తూ ఉంటారు. ఇది ఇప్పటి నుంచే కాదు, చాలా ఇయర్స్ నుంచి ఇలానే జరుగుతూ ఉంటుంది. చాలా మనకి కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకు తెలుసా, మన వాళ్ళకి ఇవన్నీ పంపిస్తున్నాము, మన చేత్తో చేసి పంపించాం కదని. ఎగ్జాక్ట్లీ అంతా అయిపోయింది. మా బాబాయ్ గారు అయితే వెళ్తున్నారు కువైట్కి, వెహికల్ కూడా వచ్చేసింది. అందరూ కూడా చూడండి, సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఏ విధంగా ఆ ఊర్లో ఉన్న వాళ్ళంతా సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ఏ విధంగా వచ్చారో. ఇదొక సంస్కృతి అన్నమాట. పల్లెల్లో ఉన్నటువంటి ప్రేమ, అనురాగం, ఆప్యాయత వేరండి. మరి అందరూ చెప్తున్నారు, జాగ్రత్తగా వెళ్ళేస్తా, మేమున్నాము, ఫ్యామిలీకి ధైర్యంగా ఉన్నాము అని ప్రతి ఒక్కరు కూడా ఎంత బాగా అందరూ వచ్చి కూడా చెప్పేస్తున్నారు చూడండి ఎలా వచ్చారో. మరి మరి సిటీస్లో ఈ విధంగా ఉంటుందా? మనం లండన్ వెళ్ళినా, అమెరికా వెళ్ళినా ఒకరమే వెళ్ళాలి. ఫ్యామిలీ కూడా మనకి సరిగా ఈ విధంగా సెండ్ ఆఫ్ ఇవ్వలేరు. చూడండి, అక్కడ ప్రజలు, అక్కడ ఉన్న వాళ్ళంతా ఊరు ఊరు ఆ గ్రామ ప్రజలంతా ఏ విధంగా వచ్చారు. ఎందుకు? అదొక ప్రేమ, పల్లెలో ఉండే ఆప్యాయత వేరండి మరి. ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్లయితే ఖచ్చితంగా చూసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.